కిసాన్ సమ్మాన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. రైతు సోదరులు మరియు సోదరీమణులారా, ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో రైతులకు అందించిన ప్రయోజనాలపై చర్చించబోతున్నాం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి మరియు మీ సహచర రైతులతో పంచుకోండి. కేంద్ర బడ్జెట్ రెండు సున్నా రెండు ఐదులో రైతులకు ఇవ్వబోయే పెద్ద బహుమతుల జాబితా. ప్రభుత్వం ఈసారి రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రధానమంత్రి ధన్ధాన్య కృషి యోజనను ప్రకటించింది. ఈ పథకం కింద రైతులకు అధిక నాణ్యత గల విత్తనాలు, సాగు సబ్సిడీలు మరియు ఆధునిక సాంకేతిక సౌకర్యాలు అందిస్తారు. ఈ పథకం ప్రధాన లక్ష్యం భారతదేశాన్ని వ్యవసాయ రంగంలో ఆత్మనిర్భరంగా చేయడం. ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డ్ కెసిసి ద్వారా ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ఐదు లక్షల రూపాయలు వరకు తక్కువ వడ్డీ రేటుతో రుణాలు అందిస్తారు. ఇది ముఖ్యంగా చిన్న మరియు సన్నకారు రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. తద్వారా వారు విత్తనాలు, ఎరువులు మరియు వ్యవసాయ పరికరాలను సులభంగా కొనుగోలు చేయవచ్చు. పప్పు ధాన్యాలు మరియు పత్తి సాగు చేసే రైతులకు శుభవార్త. ప్రభుత్వం ఆరు సంవత్సరాల ప్రత్యేక మిషన్ను ప్రారంభించింది. ఇందులో తూర్, ఉరద్ మరియు మసూర్ వంటి పప్పు ధాన్యాలను అధిక పరిమాణంలో కొనుగోలు చేయడానికి ప్రభుత్వ సంస్థలు ముందుకు వస్తాయి. అదేవిధంగా ఎక్స్ట్రాలాంగ్ స్టేపుల్ పత్తి ఉత్పత్తిని పెంచేందుకు ప్రత్యేక పథకాలు అమలు చేయబడతాయి. దీంతో రైతులకు న్యాయమైన ధరలు లభిస్తాయి మరియు వారి ఆదాయం పెరుగుతుంది. బీహార్లోని మఖానా రైతులకు శుభవార్త. ప్రభుత్వం మఖానా అభివృద్ధి బోర్డును స్థాపించనున్నట్లు ప్రకటించింది. దీని ద్వారా ఈ పంట యొక్క మార్కెటింగ్ మరియు ఉత్పత్తి ప్రోత్సాహం పొందుతుంది. దీంతో రైతులకు ఎక్కువ లాభాలు మరియు న్యాయమైన మార్కెట్ ధరలు లభిస్తాయి. వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా చేయడానికి ప్రభుత్వం అధిక దిగుబడి విత్తనాల అభివృద్ధి మరియు వ్యవసాయ పరిశోధనా వ్యవస్థను బలోపేతం చేయాలని నిర్ణయించింది. ఈ పథకం కింద వాతావరణ మార్పులకు ఎదుర్కొనే కొత్త పంట రకాలను అభివృద్ధి చేస్తారు. తద్వారా రైతులకు అధిక దిగుబడులు లభిస్తాయి. ఈసారి ప్రభుత్వం వ్యవసాయ మరియు అనుబంధ రంగాల కోసం బడ్జెట్ను పదిహేను శాతం పెంచింది. మొత్తం కేటాయింపు ఒకటి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు కోట్లకు చేరుకుంది. ఈ బడ్జెట్ను రైతుల కోసం నిల్వ సౌకర్యాలు, సరఫరా గొలుసు మెరుగుదలలు మరియు ఉత్పత్తి పెరుగుదల కోసం ఉపయోగిస్తారు. కాబట్టి రైతు సోదరులారా, ఇది రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో మీ కోసం చేసిన ప్రకటనల పూర్తి వివరణ. ఇప్పుడు మీరు ఏమి చేయాలి? కిసాన్ క్రెడిట్ కార్డ్ కెసిసి పొందండి మరియు తక్కువ వడ్డీ రేటుతో రుణాలు పొందండి. ప్రధానమంత్రి ధన్ధాన్య కృషి యోజన ప్రయోజనాలను పొందండి మరియు ఆధునిక సాగు విధానాలను అనుసరించండి.
పప్పు ధాన్యాలు మరియు పత్తి సాగు చేసే రైతులు ప్రభుత్వ కొత్త కొనుగోలు విధానాన్ని ఉపయోగించుకోండి. మఖానా రైతులు ప్రభుత్వ కొత్త బోర్డుతో కలిసి ప్రయోజనాలను పొందండి. ప్రభుత్వ పథకాలపై పూర్తి సమాచారం కోసం PM Kisan Samman ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ హక్కు, మీ వ్యవసాయం, ప్రభుత్వ సహాయం, మీ అభివృద్ధి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్లో ఈ బడ్జెట్పై మీ అభిప్రాయాలను తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం PM Kisan Samman ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై జవాన్, జై కిసాన్.